బయటకు వెళ్ళి ఏం తినడానికి తీసుకొస్తాను. అను, అను, నువ్వు రా, నీకోసం ఇష్టమైన బిర్యానీ తీసుకొచ్చాను, ఇద్దరం కలిసి తిందాం.
నాకు ఆకలిగా లేదు, మీరు తినండి.
సరే, నేను తినిపిస్తాను.
ఏవండి?
ఏంటను?
మీకు ఒక విషయం చెప్పాలండి.
ఏంట?
నేను పెళ్ళికి ముందు ఒకరిని ఇష్టపడ్డానండి. ఇప్పుడు నేను మీతో ఉన్న నాకు తనే గుర్తొస్తున్నాడండి.
చూడను, కన్నీళ్ళు చాలా విలువైనది. ఈ కన్నీళ్ళు విలువైన వాళ్ళ కోసమే పెట్టాలి. నిన్ను కాదని వెళ్ళిపోయిన వాడి కోసం నీ విలువైన కన్నీళ్ళు వృధా చేయకు. చూడు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడకు, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. అప్పుడే నీ జీవితం చాలా బాగుంటుంది, నీకు నచ్చినట్టు ఉంటుంది. సరేనా?